నేనేమన్నా లిల్లీని నన్ను ఎట్లా పడితే అట్లనే ఉంటుంది. కనీసం అది నన్ను రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. నేను ఆ మాత్రం కూడా అడగొద్దా నన్ను ఎవరు అని అంటుంది ఎందుకు? నేనంతా కాదన్నైనా నా లిల్లీకి.
బంగారం బంగారం మల్లిక బంగారం మల్లిక మల్లిక ఏమైంది మల్లికకు? పిలిస్తే సప్పుడు చేస్తలేదు. మల్లిక ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు మల్లిక?
నన్ను పట్టించుకునేటోళ్ళు లేరు ఇక్కడ, నాకంటూ ఈ ఇంట్లో ఎవరూ లేరు.
అట్లంటున్నావు ఎందుకు మల్లిక?
మరి ఎట్లా నలబావా, ఉన్నదే చెప్తున్నా.
నిన్ను గిట్లా ఎవరన్నా ఏమన్నా అన్నారా మల్లిక? పొద్దున అమ్మ నల్లి బొక్క వేయలేదని అలిగి ఏడుతున్నావా? ఏడోకు మల్లిక, మళ్ళీ తీసుకొచ్చినప్పుడు అమ్మకు చెప్పి ఏపిస్తలే, ఇప్పుడైతే ఊకో.
అట్లంటానేమింది? నేను నల్లిపొక్క కోసం ఏడ్చేదాని లెక్క కనిపిస్తానా?
వట్టిగానే అన్నా మల్లిక, నువ్వు ఏడుస్తున్నావు కదా, నువ్వు ఏడుపు ఆపాలని అట్లా అన్నా. మొత్తానికైతే ఏంది, నా బంగారం అయితే ఏడుపు ఆపింది. ఇప్పుడు చెప్పు మల్లిక, ఏమైంది?
ఏం లేదు బావా, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే.
అరే చెప్పు బంగారం, ఎందుకు బొంగమూత పెట్టుకొని ఉన్నావు?
చెప్తున్నా కదా బావా, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే.
ఏమైంది మల్లిక, చెప్పు కదా, నువ్వు చెప్పంది నాకెట్లా తెలుస్తుంది?
ఏం లేదు గాని బావా.
చెప్పు మల్లిక, ఎందుకు బొంగమూత పెట్టుకొని ఉన్నావు? మీ ఆడోళ్ళు ఏడుస్తున్నారంటే ఏదో పెద్ద విషయమే ఉన్నట్టున్నది, చెప్పు కదా.
అది బావా లిల్లీ నువ్వెవరు నన్ను అడగడానికి అంది బావా. వదిన నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోకు, నన్ను చూసుకోవడానికి మా అమ్మ నాన్న ఉన్నారు కదా, నన్ను అడగడానికి నువ్వెవరు అని అంటుంది బావా.
అంత పెద్ద మాట అన్నదా మల్లిక?
అవును బావా, తన ఇష్టం ఉన్నట్టు అంటుంది నన్ను. అది మనం సినిమా చూడడానికి థియేటర్కి వెళ్ళాం కదా బావా, అక్కడ లిల్లీని చూసిన బావా, తను ఎవరితోటో సినిమా చూస్తుంది. అదే విషయం లిల్లీని అడిగిన అంతే, దానికే తను ఇష్టం ఉన్నట్టు తిడుతుంది బావా. నా విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు, మా అమ్మ నాన్న ఉన్నారు కదా, నీకు అవసరం లేదు, నా విషయంలో జోక్యం చేసుకోకు అంటుంది బావా.
అవునా, లిల్లీ నీకు థియేటర్లో కనిపించిందా? అప్పుడే నాకు చెప్తే అయిపోతుండే కదా, ఈ విషయం ఇంత దూరం రాకపోతుండే.
అప్పుడే నీకు చెప్దామనుకున్నా బావా, కానీ అంతలోనే లిల్లీ అక్కడి నుండి వెళ్ళిపోయింది, అందుకే నీకు చెప్పలేదు. ఇప్పుడు ఇంటికి వచ్చినాక ఇదే విషయం గురించి అడిగిన బావా, దానికే తను ఇష్టం ఉన్నట్టు తిడుతుంది తెలుసా.
అవునా, నువ్వు థియేటర్లో చూసింది మన లిల్లీయేనా? నిజంగానే చెప్తున్నావా మన లిల్లీ అని?
అవును బావా, నేను చూసింది మన లిల్లీనే. తను ఎవరితోటో సినిమాకి వచ్చింది, అదే విషయం తనను అడిగిన. అడిగేసరికి మాట దాటేసి నా మీదకే సీరియస్ అవుతుంది. తను థియేటర్కి రాకపోతే నా మీద సీరియస్ అవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పు బావా నువ్వే.
అంటే నువ్వు చెప్తుందంతా నిజమే మల్లిక. తను ఎవరితోటో సినిమా థియేటర్కి వచ్చింది, లేకుంటే నీ మీద సీరియస్ అవ్వాల్సిన అవసరం దానికేముంది?
అవును బావా, నిజంగా మన లిల్లీ ఏ థియేటర్కి వచ్చింది.
నువ్వు ఉండు మల్లిక, నేను వెళ్ళి దాని తాట తీస్తా.
బావా బావా ఆగు బావా, అట్లనకు
నువ్వు ఆపకు మల్లిక నన్ను. అది ఎవరితోటో సినిమా థియేటర్కి వచ్చిందంటే నా ఇంటి పరువు తీస్తుందన్నమాట.
ఆగు బావా, ప్లీజ్ బావా, ఈ విషయం ఇంతటితోటి వదిలే బావా, లేకుంటే నా మీద ఒట్టే.